ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్ ఆపండి. రండి, ఇటు రండి, అందరు ఇటు రావాలా?
ఫోటోగ్రాఫర్ వరకు.
మీరేంది, రండి. రా తమ్ముడు, రా. రావాలా? ఇంకా అక్కడ ఉంటే కదా, రండి.
అమిత్.
ఏమని?
వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
అగ్గి పెట్టేది.
జై జగనన్న! జై జగనన్న! జై జగనన్న! జై జగనన్న!
Happy birthday to Jagananna.
Happy birthday to
Happy birthday to YS Jagan.
Cooling నాకు పెట్టమని ప్లీజ్.
Okay sir.
తినడానికి వీలేటట్టు కలర్ ఎట్టా?
ఇప్పుడు
అంత వైట్ ఇదన్నా జల్లే.
కలర్ లాగేసి నవ్వుతాం. కలర్ లాగేసి తీయొద్దు.
అన్నీ.
వెనుకుంటే
ఎందుకంటే
మాట్లాడుతుంది. రా రా బ్రో.
జై జగనన్న.
జై జగన్.
నాకు బాగాలేదు. అంటే తీయలేదా? రెండు సార్లు పెడితేనే
అంటే మళ్ళీ ఇంకో రౌండ్.
నాకు తీసుకో.
మీకేం తెలియదులే.
ఏది బుజ్జిదా పసుదా రా బుజ్జి. దా.
జై జగనన్న.
జై జగన్.
నాకు బాగాలేదు. అంటే తీయలేదా? రెండు సార్లు పెడితేనే
అంటే మళ్ళీ ఇంకో రౌండ్.
నాకు తీసుకో.
మీకేం తెలియదులే.
ఏది బుజ్జిదా పసుదా రా బుజ్జి. దా.
ఎవరు ఇంకా తిన్నారా అందరూ?
మన.
సత్తాండే దామ్మా.
యారా వాసు ఉన్నాడా? ఇంకా ఎవరు? అందరూ అయిపోయారా? జనార్దనం
రమేష్.
ఏంటి ఇంత మీ కేక్ ఎంతమంది ఉన్నా కూడా?
పట్టు తినరు నాయన. Birthday Jagananna,
Happy birthday.
happy birthday,
Happy birthday to Jagananna YSR.
happy birthday to Jagananna.
Happy birthday.
జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఈ రాష్ట్ర ముద్దుబిడ్డ అయినటువంటి జగనన్న బర్త్డే శుభాకాంక్షలు వైఎస్ఆర్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యుడికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పూర్ణ ఆయుష్ తోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని దేవదేవుణ్ణి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అందరి బాగు కోరే మనిషి, అందరు సమానం అనుకునే నాయకుడు, సర్వమానవాళి సంతోషాలతో శాంతితో ఉండాలనుకునే ఆలోచన కలిగిన నాయకుడు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమని, అటువంటి నాయకుడి ద్వారానే సమసమాజం ఉంటుందని, విద్యా వైద్యం ఈ రాష్ట్రంలో ఉచితంగా అందాలంటే, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధరలు కావాలన్నా, పేద వర్గాలకు సంక్షేమం కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి రావాలని ఎదురు చూస్తున్న ప్రజానీకం మొత్తానికి కూడా ఈరోజు YS జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల్ని ఆయనకి, ప్రతి అభిమానికి తెలియజేస్తా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు YS జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చుండూరి రవిబాబు గారి క్యాంప్ ఆఫీసులో మరి ఈ టైంలో 12 గంటలకి మరి ఘనంగా ఆయన కేక్ కట్ చేసి మరి కార్యకర్తల అందరి ముందు మరి ఆయన బర్త్డే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో ఆయన పరిపాలించిన 5 ఏళ్ళు మరి ఏ రకంగా అయితే పేద బడుగు బలహీన వర్గాలకి మరి ప్రతి ఇంటికి కూడా ఆయన ఏదైతే సంక్షేమం అభివృద్ధిని ప్రతి మనిషికి కూడా మరి వాలంటీర్ వ్యవస్థను కానీ సచివాలయ వ్యవస్థను పెట్టి ఏ రకంగా పేదలకి మరి మంచి చేశారో అదేవిధంగా మనం ఈరోజు గమనిస్తామంటే కూటమి ప్రభుత్వంలో మరి ఈరోజు ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆయన పరిపాలనకి ఈరోజు ఈ పరిపాలన చూస్తుంటే మరి నిజంగా పేదలకి మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కి, మహిళలకి, రైతులకి మరి అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి, రంగాల వారికి మరి ప్రతి వారికి కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ప్రతి ప్రజలు ఏ రకంగా మరి కోరుకుంటున్నారంటే రాబో కాలంలో మళ్ళీ YS జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయనే 15-20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటేనే మరి అభివృద్ధి అనేది కనపడుతుంది. ఎందుకంటే గతంలో ఆయన ఉన్నప్పుడు స్కూళ్ళు నాడు నేడు కానీ, హాస్పిటల్స్ కానీ, మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కార్పొరేట్ హాస్పిటల్స్ లాగా తయారు చేసి మరి పేదలకి కార్పొరేట్ విద్యా వైద్యం అందజేసిన ఘనత YS జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అటువంటి పేదలకి ఇవన్నీ విద్యా వైద్యం మరి ఉచితంగా అందాలంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళు మరలా సీఎం అవ్వాలి. అందుకని ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి ఒకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం, మళ్ళీ 2029 కాబోయే సీఎం YS జగన్మోహన్ రెడ్డి గారికి 53వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. రవణ ఆధ్వర్యంలో జరిగిన ఈ బర్త్డే వేడుకల్లో పాల్గొన్న యూత్ అందరికీ ఒకసారి మరోసారి thanks చెప్పుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు జగనన్న ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలా, ఇంకా ఎంతో సేవ చేయాలా జనాలకి, చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలబడాలని కోరుకుంటూ మీ బాబీ.
జరుపుకున్న శ్రీ YS జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దేవ.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం YS జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీ జిల్లా యూత్ జనరల్ సెక్రటరీ.